కొన్ని బ్యాంగిల్స్ ఇచ్చారు. వన్ మినిట్ కిట్టి గేమ్ అన్నమాట. సిక్స్ గ్లాసెస్ తీసుకున్నారు. సిక్స్ గ్లాసెస్లో మూడు గ్లాసులకి లోపల అవుట్ అని రాశారన్నమాట. ఈ గ్లాసులన్నీ మనం ఇలాగ బోర్లించాలి. ఇలా సిక్స్ గ్లాసెస్ ఇలా బోర్లించిన తర్వాత వన్ మినిట్ టైమర్ని ఆన్ చేసుకోవాలి. వన్ మినిట్ టైమర్ ఆన్ చేసుకున్న తర్వాత గ్లాసులు మనం ఇలా కౌంట్ చేసుకోవాలి. One two three four five six. Dice three పడితే కనుక త్రీ గ్లాస్ మీద మూడు బ్యాంగిల్స్ మూడు ఒక్కసారి వేయకూడదు, ఒక్కొక్క బ్యాంగిల్ని ఒక్కొక్కసారి అనమాట. Five, one two three four five six, one two three four five six, three, one two three, మళ్ళీ త్రీ, వన్ టూ త్రీ. కేవలం వన్ మినిట్లో మనం ఎన్ని బ్యాంగిల్స్ వేసామో ఎన్ని గ్లాసులకి అంతే. వన్ మినిట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమందికి ఈ బ్యాంగిల్స్ మిగలచ్చు, మిగలకపోవచ్చు. కేవలం ఇది లక్కీ గేమే కాబట్టి దీనివల్ల ఏమీ కాదన్నమాట. ఇప్పుడు ఈ సిక్స్ గ్లాసెస్లోనూ ఎనీ త్రీ గ్లాసెస్ని మనం చూస్ చేసుకోవాలి. బ్యాంగిల్స్ ఏ గ్లాస్కి అయితే ఎక్కువ వేసామో అదే తీసుకుంటాం కదా. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను. One two three. అసలు కదంతా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గ్లాస్ని ఓపెన్ చేస్తాను. చూసారా, ఇందులో అవుట్ అని వచ్చింది. అవుట్ అంటే ఈ బ్యాంగిల్స్ ఏమి కౌంట్కి రావన్నమాట. ఓహ్ నైస్. ఇందులో అయితే అవుట్ అన్నది లేదు కాబట్టి ఈ బ్యాంగిల్స్ మనకి కౌంట్కి వస్తాయి. ఈ గ్లాస్ కూడా చూద్దాం. చూసారా, అవుట్ అంటే ఈ బ్యాంగిల్స్ కూడా కౌంట్కి రావు, ఇవి మాత్రమే కౌంట్కి వస్తాయి. వన్ మినిట్లో ఈ బ్యాంగిల్స్ కౌంట్ ఎవరికైతే ఎక్కువ వస్తుందో వాళ్ళే విన్ అయినట్లు అనమాట. సో ఇది లక్కీ గేమ్, టాలెంటెడ్ గేమ్ అయితే మాత్రం కాదు. అందరికీ టాలెంట్ ఉండదు కదా, కొంతమందికి లక్ పనిచేస్తుంది. సో ఇది lucky game, lucky kitty game.